హలో హాయ్ నమస్తే, నేను మీ స్వప్నికాని. ఈరోజు ఏం కూరని చూస్తున్నారా? ఎండు చేపలు వేపుడు, అది కూడా విత్ టమాటాతో చేస్తున్నాను చూడండి. ఇలా రెడీ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఉంటుంది, అబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే వీడియో చూస్తూ చెప్తుంటేనే నాకు నోరు ఊరుతుంది, నోట్లో ఉమ్ము ఊరుతుంది బాగా, లాలాజలం మామూలుగా కాదు. సో చాలా అంటే చాలా అద్భుతంగా మనము ఈ చేపల కూర రెడీ చేసుకోవచ్చు. కాకపోతే చేపలను ఒకసారి చూపిస్తాను చూడండి. ఎండు చేపలు ఇవి, సావళ్ళు అంటాం మేము. సో ఇది సముద్రం దగ్గర నేను కొన్నాను, ఫిషింగ్ హార్బర్లో. చాలా అంటే చాలా బాగున్నాయి చేపలు. ఇవి ఇట్లా కోసేసిన తర్వాత వేడి నీటిలో వేయాలండి. వేడి నీటిలో వేసి మనం బాగా నానపెట్టాలి. అలానే ఎక్కువసేపు నానపెడితే చేప చివికిపోద్దండి, మొత్తం తోలు మొత్తం ఊడిపోతుంది ఇటువైపు వాటిది. ఇట్లా నీట్గా కోసుకోవాలి, లేదంటే చేయి కట్ అవుతుంది. జాగ్రత్తగా కట్ చేసుకోండి, సరేనా? చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది మనం వండుకుంటే. చాలా పెద్దదండి, నేను తెచ్చాను, లావుగా ఉన్నాయి. ఇట్లా వీటిని చూస్తే మనకు నోరు ఊరుద్ది ఈజీగా. సో మీరు ఎవరైనా ఇట్లాంటి చేపలు తింటే కామెంట్ చేయండి, సరేనా? ఈసారికి సముద్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ చేపలు తీసుకొస్తాను. ఇంకా రకరకాలు చేపలు వండేటప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే సావళ్ళు తెచ్చాను, నెత్తళ్ళు తెచ్చాను. సో ఈ చేపలు అయితే నేను బాగా కడిగేసానండి. ఇంత నీట్గా కడుక్కోవాలి, అంటే తొందర తొందరగా చేసుకోవాలి, లేదంటే చివుకుపోతాయి. వీటికి నేను టమాటా కూడా కోసేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. వేపుడు కూడా వేపేసాను పక్కన, అల్లము వెల్లుల్లి పక్కన అన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి తీస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వేడి నీటితో కడిగేటప్పుడు ఇది మెత్తబడిపోతుంది మాంసం అనేది చేపలు ఉన్నది. అదే మనము ఫ్రై చేసినామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దాం, ఫ్రై చేద్దాము. ఫ్రై చేసి ఎట్లా తిందాము, ఎలా వండుకొని అనేది చూపిస్తాను నేను. నేనైతే ఈ కూర వండడానికి చాలాసేపు తీసుకున్నాను టైము. ఎందుకంటే ఈ చేపలు పచ్చి చేపల్లా కాదండి, ఎండు చేపలు చాలా స్మూత్గా అనిపిస్తాయి. పచ్చి చేపలు వేపేస్తే ఇలా వేపుడు చేస్తే గట్టిగా అయిపోతాయి, కానీ ఇవి అట్లా కాదు. సో ఇది వేపినంతసేపు నేనైతే అలా స్టవ్ దగ్గరే ఉండిపోయినా. ఇలా చేయి చెల్లి, అలా చెయ్యు అని మా చెల్లికి చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే మాడిపోయినా టేస్ట్ మారిపోతుంది.
సో నా కూర చూస్తున్నంత సేపు కూడా మీకు చాలా ఉంది, మీకు తినాలని ఉంది కదా. మరి మీరు దగ్గరలో సముద్రం దగ్గర ఈ చేపలు కొనుక్కొని తింటే మరి నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇట్లాంటివి తిన్నారో లేదో కూడా నాకు తెలీదు. సో తింటే కంపల్సరీ కామెంట్ చేయండి. అదేవిధంగా నేను కూర వండే విధానము, ఈ చేపలు వండే విధానం మీకు ఒకవేళ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సరేనా? ఎందుకంటే నేను ఇలా తయారు చేశాను అని అంటే నాకు తెలిసినట్టు తయారు చేశాను అని అనేసుకోకండి, ఓకేనా? యూట్యూబ్లో వీడియో చూసి తయారు చేశాను. అల్లం వెల్లుల్లి అయితే కచ్చిపిచ్చి దంచుకున్నాను నేను, ఎందుకంటే అందులో అల్లం వెల్లుల్లి వేస్తే టేస్టే మారిపోతుంది. తర్వాత కరివేపాకు తీసుకున్నాను కొంచెము, జీరా తీసుకున్నాను, పోపులు వేస్తే బాగోదు కదా అని. పచ్చిమిర్చి కూడా ఒకటే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసి బాగా కలిపేయాలి. బాగా కలిపేస్తే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఇదంతా కలుస్తుంది కదా. ఇదంతా బాగా కలిపినాక మనము మూత పెట్టుకుంటే టమాటా మగ్గుతుంది. టమాటా మగ్గితే కొంచెం దగ్గరికి అవుతుంది. టమాటా దగ్గరికి అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది దగ్గరికి అయితే. అస్సలు నేను ఊహించుకోలేదండి. ఈ టమాటా ఫ్రై అయినాక మనం ఈ చేపల ముక్కలు వేస్తే ఏయా సూపర్ సూపర్గా ఉంటుంది తింటే. ఇందులో వేసేసి కలిపేయాలి, బాగా కలుపుకోవాలి. ఇట్లా గంటితో ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ చేప చివికిపోతుంది. అలా కాకుండా మనము గంటి చివరితో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చెల్లికి నేను అదే చెప్పాను. ఇప్పుడు ఇట్లా కలిపేసి తర్వాత గంటి చివరితో కలుపు అని చెప్పాను. సరే అని చెప్పింది తను. నెక్స్ట్ టైం చేద్దాం, మూత పెడదాం. సో మూత పెట్టేసాము. మూత పెట్టినాక ఒక్కసారి తీసి గంటి చివరితో కలుపమన్నాను, కలిపేసింది. కూర రెడీ అయిపోయింది. నేనైతే ఇందులో ధనియాల పొడి, జీరా పొడి, కారం వేసుకున్నాను. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. మీకు ఫ్రై కావాలంటే ఇట్లా ఉంచుకోవచ్చు, లేదు వాటర్ వేసుకొని కొంచెం పులుసులా పెట్టుకుంటానంటే ఇందులో వాటర్ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకే? నా కూర చూస్తుంటే ఎంతైనా అన్నం తినాలనిపిస్తుంది కదా. చాలామందికి ఈ చేపలంటే ఇష్టం కదా, మరి మీరెందుకు వెయిట్ చేస్తున్నారు? సముద్రం దగ్గరకు వెళ్ళి ఈ చేపలు కొనుక్కోండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం, ఎందుకంటే వాళ్ళకి ఈ చేపలు అక్కడ దొరుకుతాయి.